కాశీఖండం ఎనిమిదవ అధ్యాయం శివశర్మ పరలోకయాత్ర గుహ్యలోకం యక్ష ప్రశ్నలు. మనిషి దేనిని విడిచి సర్వజనధారిణి అయినా ఉండాలి అంటే గర్వం, క్రోధం, లోభం, కోరికలు విడిచిపెట్టాలి. మనసు తపస్సు అంటే ఏమిటి? తన వృత్తి కులధర్మాన్ని ఆచరించడం. క్షమ అంటే ఏమిటి? ద్వంద్వాలను విడిచిపెట్టడం. సిగ్గు అంటే ఏమిటి? చేయరాని పనులు చేయకుండా ఉండడం. సర్వ దయ అనగానేమి? ప్రతి ఒక్కరి యందు ప్రియ భాషణగా ఉండటం. జ్ఞానం అంటే ఏమిటి? మంచి చెడుల గురించి గుర్తించగలగడం. దయ అంటే ఏమిటి? ప్రాణులన్నింటి సుఖం కోరుకోవడం. ఆర్జవం అంటే ఏమిటి? సదా సమభావం కలిగి ఉండటం. సోమరితనం అంటే ఏమిటి? ధర్మకార్యాలు చేయకుండా ఉండడం. దుఃఖం అంటే ఏమిటి? అజ్ఞానం కలిగి ఉండడం. జై కాశీ విశ్వనాథ్.